So December 21st, what's today special? So ఈరోజు అందరూ అనుకున్నట్టుగా 8 hours day and 16 hours night అని అందరూ అంటున్నారు. కానీ దాని మెయిన్ రీజన్ బిహైండ్ ఏంటంటే సాలిస్టిస్ అనమాట. వింటర్ సాలిస్టిస్ అంటారు దీన్ని. మామూలుగా మనకు వింటర్ సీజన్లో సూర్యునికి భూమికి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది. సో దానివల్ల మనకు డే అనేది తక్కువ ఉంటుంది, నైట్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే ఈరోజు ఏంటంటే సేమ్ అట్నే ఉంటుంది, కానీ మనకు భూమి యొక్క యాంగిల్ కొంచెం చేంజ్ అవుతుంది అనమాట, కొంచెం డిఫ్లెక్ట్ అవుతుంది. సో అందుకనే మనకు డే అనేది చాలా తొందరగా ఎండ్ అయిపోతుంది, నైట్ అనేది తొందరగా స్టార్ట్ అయిపోతుంది అనమాట. So this is the main reason behind it. So దాన్ని వింటర్ సాలిస్టిస్ అంటారు అనమాట. సో బేసిక్గా అందరి కంట్రీస్లో సేమ్ ఉండాలని రూల్ ఏం లేదు. ప్రతి ఒక్క కంట్రీస్లో యూకే కానీ యూఎస్ఏ కానీ అందరికీ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి. కొందరికి 8 hours day and 16 hours ఉండొచ్చు, కొందరికి 10 hours day and 14 hours night అట్లా ఉండొచ్చు. మనకేంటంటే మామూలుగా 11 hours something change వచ్చేసి డే అనమాట, అండ్ మిగతాదంతా మనకు నైట్ అనమాట. సో దాని టైమింగ్స్ కంపేర్ చేస్తే మనకు డే వచ్చేసి 6:30కి స్టార్ట్ అయింది పొద్దున, అండ్ నైట్ వచ్చేసి మనకు 5:47 అరౌండ్ ఆ ఏరియాలో మనకు నైట్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అందరూ అనుకున్నట్టుగా 16 hours night అట్లేం కాదు, కానీ ఒక 12 hours near to 12 hours అట్లా ఉండొచ్చు అంతే. This is the main reason behind it.